మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి ఉగాది రాశి ఫలితాలలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి మేషము నుండి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మరి ఈ ఉగాది నుండి ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి కొంత బాగాలేదు, ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇట్టి వీడియోల్లో క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక మాట, వ్యక్తిగత జాతకము అనేటువంటిది గ్రహచారం బట్టి, మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి ఆ యొక్క లగ్నం, దశ, అంతర్దశలు దీనిని బేస్ చేసుకొని జాతకాన్ని చూసుకోవడం వల్ల వందకు నైంటీ పర్సెంట్ మనకు అక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మేషరాశి, వృషభ రాశి, మీనరాశి లైక్ ఇలాంటివి రాశులు, బట్ మీ వ్యక్తిగత జాతకము అనేటువంటిది ఇది సీక్రెట్. ఇది అంటే ఇది ఏం నడుస్తుంది అన్నది మీకు మాత్రం తెలుసు, ఒక ఆస్ట్రాలజర్కు మాత్రం తెలుసు. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకునేటువంటిది వందకు నైంటీ పర్సెంట్ కరెక్ట్ అయితే ఈ యొక్క జాతకరీత్యా గోచార ఫలితాలు మనకు థర్టీ పర్సెంట్ మాత్రమే ఫలిస్తాయి అనే విషయాన్ని గమనించుకోండి. వ్యవహారిక నామము, జన్మనామము వేరువేరుగా కూడా ఉంటుంది కొందరికి. సో ఆ సందర్భాలలో రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మీరు మీ యొక్క జ్ఞానంతో తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆశిస్తూ, mithuna rashi mithuna rashi వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగా కూడా ఉంది. కా, కి, కు, ఘం, జ్ఞ, చ, కే, కో, హ అక్షరాలు. ఇక్కడ ఉదాహరణకు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుండి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి రాశి ఏది అంటే మిథున రాశి. పాపం మిథున రాశి వృశ్చిక రాశి. వాస్తవానికి ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో రెండు వేల ఇరవై ఒకటి నుండి సుమారుగా స్థానచలనాలు, ప్రదేశ మార్పులు, గొడవలు, హెల్త్ ఇష్యూసు, ఇల్లు కొని అమ్ముకునే పరిస్థితులు, కిరాయి ఇల్లులు అయితే ఒక నాలుగైదు మారవచ్చును, భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూసు, ఇలా ఎన్నో ఎన్నో వాస్తవానికి చాలా రకరకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ఉన్నారు. సో ఈ రెండు వేల ఇరవై ఐదులో మరి ఎట్లా ఉంది చూద్దాం. ముందుగా వీరి యొక్క లక్షణాలు చూసుకున్నట్టయితే ఏకాగ్రత కాస్త తక్కువ, చురుకుదనం ఎక్కువ, ఆలోచన ఎక్కువ, బుద్ధి చాంచల్యము, చక్కని వాక్చాతుర్యము, హాస్య సంభాషణ, అనేక విషయాలలో ప్రజ్ఞ కలిగి ఉండడము, క్రీడల యందు ఆసక్తి, పరోపకార పరాయణుల డబ్బు, పేరు, కీర్తి, అదేవిధంగా ఇక్కడ ప్రేమ, ఉద్యోగములలో అంతస్తులు, వేటితోనూ వీరు సంతృప్తి ఉండరు. జ్ఞాపక శక్తి అధికము, హాస్య ప్రియత్వము, గర్వము, భక్తి, పారవశ్యము, భోగభాగ్యములు, వ్యక్తుల యొక్క పరిస్థితులను బట్టి మంచి చెడులు ఆలోచించు స్వభావము కలిగినటువంటి వారు, అదృష్టము చంచలముగా ఉండును వీరికి. మరి రాశి వారికి ఏ పని చేసినా కూడా అద్భుతంగా నెరవేరుట, అంచనాకు మించినటువంటి ఆదాయం ఉండును, నూతన వ్యాపారము లభించుట, ప్రారంభించుట, ఏవైనా అవకాశాలు లభించుట, చేయు వ్యాపారమందు మంచి లాభాలు, గృహములందు వివాహాది శుభకార్యములు చేయుట, నూతన వస్తువులు, భూమి, బంగారం, ఆభరణములు, వాహనములు కొనుగోలు చేయుట, నూనె, సిమెంటు, ఇనుము రంగాల వారికి విశేషించి లాభములు, విందు భోజనములు, సంఘమునందు గౌరవము కలుగుట, వచ్చే సొమ్ము శీఘ్రముగా కూడా వచ్చుట, మెడిసిన్ విద్యార్థులకు మంచి ర్యాంకులు వచ్చుట, పై చదువులకు విదేశాలకు వెళ్ళుట, ఇంటి యందు అందరికీ ఆరోగ్యము, మనస్సునందు సంతోషము, అన్నదమ్ములతో అక్క చెల్లెలతో కూడి ఉండుట, బంధుమిత్రుల కలయిక, ఇంటి అందు పండుగ వాతావరణం ఏర్పడుట, ధన ధాన్యముల కలిసి వచ్చేటువంటి పరిస్థితి వ్యవసాయదారులకు, అదేవిధంగా ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగము, స్థాన చలనములు కలుగుట, అధికార సహాయ సంపత్తులు వచ్చుట, ఉద్యోగ పరంగా కష్టపడినందుకు చక్కటి ప్రతిఫలం దక్కేటువంటి పరిస్థితి ఉంది. పాత సమస్యలు సమసిపోతున్నాయి. మీకంటూ సానుభూతి వర్గము ఏర్పడబోతున్నది. రైతుకు పంటలు అధికముగా కూడా పండేటువంటి పరిస్థితి ఉంది. మీ మంచితనము చూసి చాలామంది కూడా మిమ్మల్ని ఆశ్రయించేటువంటి పరిస్థితి. సకాలంలో సందర్భానికి తగినటువంటి నిర్ణయాలు తీసుకొని విజయము సాధిస్తున్నారు. ఈ సంవత్సరము మంచివారితో స్నేహము చేయుట, మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎవరైతే వేస్తారో వారే బాధపడతారు. వారు వారిపై వారికే భంగపడుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టుదల, అదేవిధంగా పాత బాకీలు వచ్చుట, కుటుంబంతో తీర్థయాత్రలు, విదేశీ ప్రయాణములు చేయుట, ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపాలని చెప్పి ఆలోచించుకుంటారు. అదేవిధంగా కుటుంబ బాధ్యతలు మీ మీద పడతాయి. కొంత ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలు చేసి ఆనందం పొందుతారు. జన్మస్థానములో తప్పకుండా మీకు గురువు రావటం వల్ల కొంత ఈగో ఫీలింగ్ పెరగడం కానీ, శరీరం పెరగడం కానీ, వాహనాలు కొనుగోలు చేయడం కానీ, కొంత ఈగో ఫీలింగ్ పెరగడం కానీ ఇవి ఉంటవి. కాస్త జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు ఆశించినటువంటి ర్యాంకులు రాకుండా ఉండే పరిస్థితి, కోపం ఎక్కువ ఉండేటువంటి పరిస్థితి, వినోద కార్యక్రమాలకు ధనం ఎక్కువగా కూడా ఖర్చు చేస్తారు. టెంప్ట్ టెంప్ట్ అయ్యి డబ్బు ఎక్కువ ఖర్చు చేస్తారు. అట్లా చేయకండి, కొంచెం ఓర్పుగా మెలగాలి. ఎక్కువగా కూడా మీరు మెడిటేషన్ చేసుకోవాలి. ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. మీకు సహాయం చేస్తా అన్న వ్యక్తులు దూరం అయిపోతారు. ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్ అటువంటి టెన్షన్ అనేటువంటిది పడుట, ఉద్యోగస్తులకు మానసిక బాధ ఉండుట, అసందర్భ ప్రేలాపనలు ఏవైతే ఉన్నాయో అవి మానుకోవాలి. కావున ఎవరైతే ఈ యొక్క మిథున రాశి వారు ఉన్నారో వీరికి శనేశ్వరుడు పదో భావంలో ఉండి మంచి ఉద్యోగానికి సంబంధించినటువంటి రిజల్ట్ ఇస్తే, శనేశ్వరుడు ఉన్నటువంటి స్థానం నుండి పన్నెండో భావాన్ని చూస్తూ కొంతమేర హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ను పెడుతూ స్థాన చలనాలు మరలా ప్రదేశ మార్పులను ఇస్తూ కొంత శరీరం బద్ధకష్టంగా ఉండేటువంటి పరిస్థితి. సో తప్పకుండా వీరు కూడా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుతూ దత్తాత్రేయ స్వామి నూట ఎనిమిది నామాలు, దత్తాత్రేయ స్వామి గుడికి వెలుట ఎంతో శ్రేయస్కరం. All the best.